బాలరాజు అయితే చిన్నిని కావేరీ దగ్గరకు తీసుకువెళ్తాడు. ఇక చిన్ని అయితే వాళ్ళ అమ్మని చూసి అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మ చిన్ని అంటూ కావేరి అయితే ఏంటమ్మా ఎలా వచ్చావు, మామే తీసుకువచ్చాడా నిన్ను అంటే, లేదమ్మా నన్ను బాలరాజు తీసుకుని వచ్చాడు, రాజు వచ్చాడమ్మా నాతో పాటు అంటుంది. అది వినగానే కావేరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకమ్మా రాజు అంటే నీకు అస్సలు నచ్చదు, ఒక్కసారి నువ్వు కూడా రాజుతో మాట్లాడమ్మా, రాజు మారాడని నువ్వు కూడా నమ్ముతావమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే కావేరి మౌనంగా ఉంటుంది. ఇక కావేరి మౌనంగా ఉండటంతో బాలరాజు నువ్వు రా అని చెప్పి చిన్ని అంటుంది. ఇక రాజు అయితే చిన్ని వెనకాతలే వస్తూ ఉంటాడు. ఇక బాలరాజు అలా రావడం చూసి కావేరి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక బాలరాజు వచ్చి కావేరితో ఇలా అంటూ ఉంటాడు, కావేరి కేసును మళ్ళీ రీఓపెనింగ్ చేశాం, మరొక 10 రోజుల్లో నువ్వు బయటకు రాబోతున్నావు, ఎందుకంటే నీ తరపున నేను సాక్ష్యం చెప్తాను, ఆ నిజమేంటో నాకు తెలుసు కాబట్టి నేనే స్వయంగా కోర్టు దగ్గరకు వెళ్ళి నేనే సాక్ష్యం చెప్తాను కావేరి, నిన్ను బయటకు తీసుకుని వస్తాను, నన్ను నమ్ము కావేరి అని చెప్పి బాలరాజు కావేరితో అంటాడు. అది వినగానే కావేరి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు నీలాంటి వాడిని అని చెప్పి అక్కడ బాలరాజుని తిట్టబోతూ ఉంటే ఇంతలో చిన్ని అయితే అమ్మ నువ్వు బాలరాజుని అపార్థం చేసుకుంటున్నావమ్మా, బాలరాజు చాలా మంచివాడమ్మా, మారిపోయాడమ్మా, ఒక్కసారి నమ్మమ్మా, బాలరాజు నిన్ను బయటకు తీసుకువస్తాడమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కావేరి అయితే బాలరాజుపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయినా సరే చిన్ని అయితే అమ్మ ప్లీజ్ అమ్మ నాన్నని నమ్మమ్మ, నాన్న మారిపోయాడమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే కావేరి అయితే చాలా కోపంగా ఉంటుంది. If you like this video please subscribe.